ఈరోజు డేటు 12/7/2024. సో ఈరోజంతా హడావిడిగా అయితే జరిగిపోయింది మొత్తం. కానీ మెడికల్ రిపోర్ట్స్ చూస్తే నేను షాక్ అయ్యా. చెప్పా కదా మా అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడని. సో ఈరోజు మార్నింగ్ నేను మా అక్క మా నేనైతే తీసుకెళ్ళాం. తీసుకెళ్ళాక అక్కడేమో మళ్ళీ సెలైన్ పెట్టారు. ఆటోమేటిక్గా 3 ఆ టైం అయిపోయింది. మళ్ళీ రివర్స్ ఇంటికైతే వచ్చాం. వచ్చిన తర్వాత తినేసి చాలాసేపు పడుకున్నాం. మళ్ళీ 6కి మా చిన్న నేనైతే వెళ్ళాం మా అన్నయ్యని తీసుకుని. సో మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయ్యి చేయించేసరికి ఏమీ లేవు, కాముర్లు ఉన్నాయన్నారు, ఇంకా షుగర్ ఉంది, ఇంకా చాలా ఏవో ఉన్నాయని చెప్పారు, ఫీవర్ ఉంది మొత్తం. కానీ అవి సడన్గా అయితే మాయమైపోయాయి. ఈరోజైతే ఏమీ లేవు. టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్ వచ్చినాయి, ప్లేట్లెట్స్ అన్నీ పెరిగినాయి. ఇక దాని తర్వాత బాగానే రికవర్ అయ్యారు. షుగర్ అయితే కొంచెం కంట్రోల్లో ఉండాలి, 279 ఎంత ఉంది రిపోర్ట్లో, అది తగ్గించుకుంటే బెటరు, కొంచెం డైట్ చేయండి అని అయితే చెప్పారు. ఇక్కడ నుంచి అయితే స్వీట్ కంటెంట్ అయితే తీసుకోకూడదు. సో ఎస్పెషల్లీ మీకు చెప్పేది ఏంటంటే, కొంచెం మనం ఏదో ఆర్ఎంపీల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్తాం కదా, మెడికల్ షాప్ సంథింగ్, వాళ్ళ దగ్గర అయితే రిపోర్ట్లు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి వీళ్ళకి లింకులు ఉంటాయి. బట్ మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, రిపోర్ట్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ రోజంతా అయితే ఇలా జరిగింది. తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారు అక్కడికి, హాస్పిటల్ కాడికి అయితే మళ్ళీ వచ్చారు ఈవినింగ్, వచ్చి మాట్లాడి వెళ్ళారు. ఇంకా నేను మా అన్నయ్య టిఫిన్ తీసుకుని ఇంక ఇంటికి వచ్చాం. రేపు ఒక రోజుతో ఈ క్యాన్ అయితే వేసారు చేతికి, ఈ క్యాన్ అయితే తీయాలి, రేపటితో క్లియర్ అయిపోద్ది. ఇక్కడ నుంచి షుగర్ కంటెంట్ ఉన్నదైతే తినకూడదు. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి తిండి విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. స్వీట్ కంటెంట్ అయితే తినకండి, లైట్ తీసుకోండి అంతే తప్పించి హెవీ తీసుకోకండి. టీ కూడా తగ్గించండి. ఈరోజు అయితే అర్థమైంది నాకు ఎలా ఉండాలి, ఏం తినాలి అనేది. సో అందు గురించి మీకు చెప్పినట్టు ఉంటుందని అయితే వీడియో అయితే ఈరోజు టాపిక్ ఇది. సో ఇప్పుడు టైం అయితే చూసుకోవచ్చు, 9:15 అవుద్ది. 9:15 కనిపిస్తుంది కదా టైం ఇది. ఈ టైం వీడియో తీసి ఇంకా 10కు 11కు అప్లోడ్ అవుద్ది వీడియో అయితే. చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఈరోజు అప్డేట్స్లో అయితే ఇవే ఉన్నాయి, కొత్తగా ఏం జరగల. ఏమైనా జరిగినా మనకి డైరీ రూపంలో డైలీ వీడియో ఒకటి ఉంటుందని చెప్పా కదా, ఏ సిచ్యువేషన్లోనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఏది పడితే అది తినకండి, రైస్ ఎక్కువ తీసుకోకండి.
రైస్ మ్యాక్సిమం ఒక పూట తినండి, నైట్ టైం ఏదో ఒకటి టిఫిన్ కానీ ఏదో ఒకటి తినండి. హెల్త్ అయితే చాలా కేర్గా చూసుకోండి. మనలాంటి మిడిల్ క్లాసులు ఏదైనా అయితే డబ్బులు ఇచ్చేవాడు ఎవడో ఉండడు. ఆ టైంకి ఎవడో రెస్పాండ్ అవ్వడు. మెయిన్ అదే, ఫోన్పేలో డబ్బులు లేవంటారు, ఏదన్నా మనకున్నంతలో మనం చేసుకుంటాం వరకే. ఒకరిని ఆ టైంని అడగాలన్నా మనకే ఏదోలా ఉంటుంది. అడిగిన హెల్ప్ చేయరు. మెయిన్ హెల్ప్ చేసే సిచ్యువేషన్లో వాళ్ళు ఉండరు, నాకేంటో అర్థం కాదు. కానీ హెల్ప్ అయితే చేయరు. ఎవరి దగ్గర చూసినా డబ్బులు లేవనే చెప్తారు. అలా మీ లైఫ్లో ఎవరైనా జరిగితే కింద కామెంట్ రూపంలో జరిగింది. నాకైతే జరిగింది చాలాసార్లు. సో ఏం చేస్తాంలే, వాళ్ళకి ఏదో ఒక రోజు తెలిసి వస్తుంది కదా, అంతే. ఎప్పుడైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం ఎవరైనా అడిగితే పంపించండి. ఏ సిచ్యువేషన్ ఉన్నారో తెలియదు కదా, కొంచెం ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ని కానీ అలా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ గురించి అయినా ట్రై చేయండి. మళ్ళీ వాళ్ళు రికవర్ అయిన వెంటనే ఇస్తారో లేదో వాటెవర్, అది తర్వాత చూసుకుందాం. టయానికి ఆదుకున్నారు లేదనేది ఇంపార్టెంట్. భారతీయ సినిమా 2 అయితే రిలీజ్ అయింది, బట్ యావరేజ్ అంటున్నారు. వెళ్తాం, చూస్తాను ఆ సినిమా ఎలా ఉందో. సో చూసి చెప్తా. రేపు ఒక్కరోజు తీసుకుని వెళ్ళి మా అనేది క్యాన్ అన్నా కదా, అది తీసేస్తే అయిపోద్ది. సో వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఏం చెప్పడానికి ఏమీ లేదు. హెల్త్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి అబ్బా. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎస్పెషల్లీ హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్ నా కొడుకులు నమ్మకూడదు అసలు, ఒక్కటి కాదు. ఆ టెస్టింగ్ని రిపోర్ట్లని ఎవడెవడి దగ్గరకో పంపిస్తారు. ఆడికిడికి లింక్ ఉంటుంది, కమిషన్ ఉంటుంది అంట. మనకు తెలియదు కదా, ఎర్రి పప్పలం కదా, పట్టుకొని వెళ్ళిపోతాం రిపోర్టు. వాడికి ఈడికి లింక్ ఉంటుంది, కమిషన్ ఎంతో కొంత తీసుకుంటూ ఉంటాడు. మనం ఏం తెలియకుండా అక్కడికిక్కడికి తిరుగుతూ ఉంటాం. సో హాస్పిటల్ తెలియనోడికైతే పిచ్చ ఇరిటేషన్ వచ్చేద్ది. ఈ అమ్మ పేషెంట్ని తీసుకెళ్తాం కదా, మనం పేషెంట్ అవుతాం. ఆ టైప్లో అయితే సృష్టిస్తారు వాళ్ళు. తెలిసిన వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ అయితే తీసుకోండి, చేయండి. వాడు ఆడి దగ్గరికే పంపుతాడు, వాడి మీద నమ్మకం పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు ఒక 3-4 డేస్ గేమ్ అయితే ఆడతారు, అది పక్కా. ఈరోజైతే నాకు అర్థమైంది. క్యూర్ అయినా కానీ టైం పడుద్ది, మళ్ళీ తర్వాత ఏ ట్రీట్మెంట్ ఇస్తాడో మనకు తెలియదు కదా. కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేసిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళకండి, ఎక్స్పీరియన్స్డ్ అయితే దగ్గరికి అయితే వెళ్ళండి. ఏ blood test, urine test, sugar test, ఇక డెంగ్యూ, మలేరియా ఇలాంటి టెస్టింగ్లు ఉంటాయి అవి వాటి గురించి మనకి మెడికల్ అంత పెద్ద టచ్ లేదు. ఇప్పుడైతే అనుభవం వచ్చింది కొంచెం. సెలైన్ పెట్టే ఏంటి ఏంది చూడండి. మరి వీడియో ఎండ్ చేస్తున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా, నెక్స్ట్ రేపు తెలుసుకుందాం రేపు ఏం అప్డేట్స్ వస్తాయో. So bye.